నామంలో మీ అందరికీ శుభాలు నేను తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని గ్రంథం నుంచి ఒక వాక్యాన్ని మనం చూద్దాం. మొదటి రాజులు 8వ అధ్యాయం 22 నుంచి 30 వచనం గల వాక్యంలో ఉన్నటువంటి సత్యాన్ని మనం గమనించుదాం. మొదటి రాజులు 8వ అధ్యాయం 22 నుంచి 30 వచనాల వరకు. మరి సొలొమోను రాజు దేవుని కొరకు ఒక మందిరాన్ని కట్టించాడండి. ఆ మందిరాన్ని కట్టించి ఆ మందిరంలో ఉన్నటువంటి బలిపీఠం ఎదురుగా నిలబడి ఆకాశం వైపు తన చేతులు ఎత్తి ప్రార్థన చేస్తున్నాడు. దేని కొరకు చేస్తున్నాడు? మేము చెయ్యు ప్రార్థనలన్నిటికీ నువ్వు జవాబివ్వు తండ్రి, నీలాంటి దేవుడు ఎవరు లేరు అని దేవుని మహిమపరుస్తూ ఘనపరుస్తూ మాట్లాడుతున్నాడు. తండ్రి, దావీదుకును ఇశ్రాయేలుకును చేసిన వాగ్దానములను వారి పట్ల కనికరము చూపుతూ వాగ్దానాలను నెరవేర్చుటకును ఇట్టి మందిరాన్ని నువ్వు ఇచ్చినందుకు ఈ విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాడండి. నిజమే, దైవ ఆరాధనలో దేవుడు ప్రత్యక్షత కావాలి అంటే దేవుడు చేసిన మేలులను మర్చిపోకుండా మనం జ్ఞాపకం చేసుకోవాలండి. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. దేవా, నీవు సర్వసృష్టి అంతా వ్యాపించి ఉన్నావు. ఆకాశ మహా ఆకాశములు సైతము నిన్ను పట్టజాలవు. అయితే నీ కొరకు ఈ మందిరం కట్టించాను కదా, ఈ చిన్న మందిరంలో ఏ రీతిగా నీవు నివాసం చేస్తావు? చూడండి, సొలొమోను ఒక జ్ఞానవంతుడు అయినప్పటికీ, రాజు అయినప్పటికీ తనను తాను తగ్గించుకొని దేవుడి దగ్గర మాట్లాడుతున్నాడు. నిజమే కదండి. ఇవన్నీ నీకు సరిపోవు తండ్రి, అయినను నీ దాసుడనైన నేను చేయు ప్రార్థన మొరను ఆలకించుము. ఈ స్థలం పైన ఈ మందిరం తట్టు నీ నేత్రములు ఎప్పుడు కూడా రెయ్యింపగలు తెరవబడి ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నాడు. నీ మందిరం తట్టు తిరిగి చేయు ప్రార్థనలు నీ నివాసములైనటువంటి ఆకాశము నుండి విని మా విన్నపాలను అంగీకరించు తండ్రి అంటున్నాడు. అంత గొప్ప తగ్గింపు స్వభావం చూడండి దేవుని దగ్గర. అంతేకాకుండా మరి ఈ యొక్క మందిరం తట్టు తిరిగి ప్రార్థన చేసినప్పుడల్లా కూడా నువ్వు ఆ ప్రార్థనను విని వారిని మీరు క్షమించుమంటున్నాడు. దేవుని మందిరాన్ని మరవకుండా దేవుని మందిరంలోకి వెళ్ళి ఎవరైతే ఖచ్చితంగా ప్రార్థించి విన్నపాలు చేస్తారో దేవుడు వారి విన్నపాలు విని వారిని క్షమించి వారిని ఆదరిస్తాడు. అటువంటి కృప మనందరికీ.